ఈ మా వీడియో చూసే ముందు అందరికీ హ్యాపీ సంక్రాంతి అండి. హ్యాపీగా జరుపుకోవాలని కోరుకుందామండి.
చలిచలిగా వీస్తున్న జనవరి గాలులతో గ్రామం మొత్తం ఒక మధురమైన పండుగ వాతావరణంలో మునిగిపోయింది. పొలాల మీద బంగారు వర్ణంలో మెరిసే వరి పంట, ఇళ్ల ముందు ఎండలో పొడి పడుతున్న పప్పులు, ఎద్దుల మెడల్లో గంటలు మ్రోగుతూ వినిపించే శబ్దాలు, ఇవన్నీ కలిసినప్పుడు సంక్రాంతి వచ్చిందని తెలియజేసే సూచనలు అవే. రామాపురం గ్రామంలో ఈ సంక్రాంతి మరింత ప్రత్యేకం. ఎందుకంటే ఈ ఏడాది పంట బాగా పండింది. రైతుల ముఖాల్లో ఆనందం, ఇళ్లలో సంతోషం పొంగిపొర్లుతున్నాయి. మొగ్గ భోగి తెల్లవారుజాము. భోగి పండుగ రోజు తెల్లవారుజామునే గ్రామం మేల్కొంది. ప్రతి ఇంటి ముందు పెద్ద పెద్ద ముగ్గులు. తెల్లటి బియ్యం పిండి, ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రంగులతో అద్భుతమైన నమూనాలు. సూర్యుడు ఉదయించేలోపే అమ్మమ్మలు, కోడళ్లు కలిసి ముగ్గులు వేస్తూ, ఈ ఇంట్లో సంతోషం ఉండాలి అని దేవుడిని మనసారా ప్రార్థించారు. భోగి మంటలు మండుతున్నాయి. పాత సామాన్లు అగ్నికి ఆహుతి అవుతున్నాయి. పాత కష్టాలు పోయి కొత్త ఆనందాలు రావాలి అంటూ పిల్లలు మంటల చుట్టూ తిరుగుతూ కేకలు వేస్తున్నారు.
మనం ఇప్పుడు చేస్తున్నది అరిసెలు. చూడు, నూనెలో ఎలా వేగుతున్నాయో.
రైస్ క్రాకర్ పిండి వంటల పరిమళం.
అవును, భలే వాసనొస్తున్నాయి.
ఇళ్లలో పిండి వంటల సందడి.
పిల్లలు
అమ్మలు, అత్తలు కలిసి అరటి ఆకులపై గారెలు, బొబ్బట్లు, చెక్కిలాలు, మురుకులు, అరిసెలు సిద్ధం చేస్తున్నారు. నువ్వుల వాసన, బెల్లం తీయదనం గాలి అంతా నింపేసింది. చిన్నారి సీత, అమ్మా, అరిసె నాకు పెద్దది కావాలి అని నవ్వుతూ అడిగింది. సంక్రాంతి కదా తల్లీ, ఎంతైనా తిను అని అమ్మ మమకారంగా చెప్పింది. సూర్యుడు సంక్రాంతి రోజు సూర్యునికి నమస్కారం. సంక్రాంతి ఉదయం సూర్యుడు బంగారు కిరణాలతో గ్రామాన్ని తాకాడు. ప్రతి ఇంట్లో సూర్యనమస్కారం. ఓ సూర్యదేవా, మా పంటలు కాపాడినందుకు ధన్యవాదాలు అంటూ రైతులు చేతులు జోడించారు. పిల్లలు కొత్త బట్టలు వేసుకుని బొమ్మల ఆటలు, గాలిపటాల పండుగలో మునిగిపోయారు. ఆకాశంలో రంగురంగుల గాలిపటాలు ఎగురుతూ పిల్లల కలల్ని తాకుతున్నాయి. ఎద్దు గంగిరెద్దు ప్రవేశం. మధ్యాహ్నం వేళ గ్రామంలోకి గంగిరెద్దు వచ్చింది. ఎద్దు శరీరం మొత్తం రంగురంగుల చిత్రాలతో అలంకరించబడింది. మెడలో గంటలు, కొమ్ములపై రంగులు. ఎద్దుతో పాటు దాని యజమాని సంప్రదాయ వేషధారణలో పాటలు పాడుతూ ఇంటింటికి తిరుగుతున్నాడు. గంగిరెద్దు వచ్చింది, గోరింక పండింది, ఇల్లు సుఖంగా ఉండాలి, పంటలు బాగా పండాలి. పిల్లలు ఆశ్చర్యంగా చూస్తూ చేతుల్లో ఉన్న నాణేలు, బియ్యం గంగిరెద్దుకు ఇస్తున్నారు. సీత ఎద్దును మెల్లగా తాకుతూ, ఈ ఏడాది మా నాన్నకు మంచి పంట ఇవ్వు అని మనసులో కోరుకుంది.
సంగీత స్వరాలు, హరిదాసుల పాటలు. సాయంత్రం వేళ హరిదాసులు వచ్చారు. చేతుల్లో తంబూరా, నోట్లో హరిహరి నామస్మరణ. వారి పాటలు వినిపిస్తుంటే గ్రామం మొత్తం ఆధ్యాత్మిక వాతావరణంలో మునిగిపోయింది. అమ్మమ్మ చెప్పింది, సంక్రాంతి అంటే కేవలం పండుగ కాదు, మన సంప్రదాయాల పండుగ అని. నిప్పు కనుమ, పశువుల పండుగ. కనుమ రోజు ఎద్దులు, ఆవులు స్నానం చేసి పూలతో అలంకరించబడ్డాయి. వాటికి కొత్త గంటలు కట్టారు. రైతులు తమ పశువులకు నమస్కరించి, మీ వల్లే మా జీవితం అని కృతజ్ఞత తెలిపారు. పొలాల్లో ఆటలు, ఎద్దుల పోటీలు, గ్రామస్తుల నవ్వులు, ఎక్కడ చూసినా ఆనందమే.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి 3 రోజులు గడిచిపోయినా ఆ ఆనందం గ్రామ హృదయాల్లో నిలిచిపోయింది. పిండి వంటల తీపి, ముగ్గుల రంగులు, గంగిరెద్దు గంటల శబ్దం, ఇవి అన్నీ కలిసి ఒక మధుర జ్ఞాపకంగా మారాయి. సీత ఆకాశంలో ఎగిరే చివరి గాలిపటాన్ని చూస్తూ అనుకుంది, ఈ పండుగలా మా జీవితం ఎప్పుడూ రంగురంగులుగా ఉండాలి.
హాయ్ అండి, Ayaan vlogs my YouTube channel అండి. ముందుగా అందరికీ హ్యాపీ సంక్రాంతి అండి. ఈ పండగ హ్యాపీగా జరుపుకోవాలని కోరుకుందామండి. Please subscribe our channel. Thanks for watching. For more videos మా వీడియోస్ అన్ని చూస్తూనే ఉండండి. Thanks అండి, బాయ్. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలి అంటే ప్లీజ్ అండి, మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చివరి వరకు చూడండి ప్లీజ్.